సిఐ సుధాకర్ రెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా నంద్యాల పట్టణంలోని వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో విలేకరుల సమావేశంలో సిఐ సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ 27వ తేదీ వినాయక చవితి పండుగ సందర్భంగా విగ్రహాలు ఏర్పాటు చేసేవారు తప్పనిసరిగా పోలీసు వారి నిబంధనలు పాటించాలని, అదేవిధంగా విగ్రహాలు మండపాలు రోడ్డుకు అడ్డంగా కాకుండా ట్రాఫిక్కు అంతరాయం లేకుండా చూడాలని, విద్యుత్ పట్ల అప్రమత్తంగా ఉండాలని, ఎలాంటి ప్రమాదాలకు గురికాకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని, అదేవిధంగా పోలీసు వారి నిబంధనలు మాత్రం తప్పనిసరిగా వినాయక విగ్రహ మండపాల నిర్వాహకులు పాటించాలని, శాంతియుతంగా వినాయక చవితి పండుగను 5 రోజుల పాటు భక్తి శ్రద్ధలతో ఉండాలని, రాత్రిపూట వీలైతే మండపాల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈ రాబో వినాయక చవితి 2025 సందర్భంగా నంద్యాల పట్టణ ప్రజలందరికీ తెలియజేయడం ఏమనగా, ఈ విగ్రహాలకు సంబంధించి ఎవరైతే ఇన్స్టాల్ చేస్తున్నారో, ఎవరైతే పెట్టాలనుకుంటున్నారో వాళ్ళందరూ పోలీసులకి సమాచారం తెలియజేయాలి. విగ్రహాలను ఇన్స్టాల్ చేసేటప్పుడు, పెట్టేటప్పుడు రోడ్డుకి ట్రాఫిక్ ఎటువంటి ఇబ్బంది లేకుండా, నడు రోడ్డు మీద లేకుండా ఒక సైడ్కి పెట్టి ట్రాఫిక్ ఎటువంటి అంతరాయం లేకుండా పెట్టాలని చెప్పేసి కోరుతున్నాం. తర్వాత విగ్రహం దగ్గర, ఆ మండపం దగ్గర ఎటువంటి ఎలక్ట్రిసిటీ యాక్సిడెంట్లు జరగకుండా ప్రాపర్ పర్మిషన్ తీసుకొని ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్తో కూడా సరైన జాగ్రత్తలు తీసుకొని దాని లైటింగ్ అంతా అరేంజ్ చేసుకోవాలని చెప్పేసి, తర్వాత పరిమితికి మించే మోతాదులో సౌండ్ పెట్టుకోకుండా ఇతరులకు ఇబ్బంది లేకుండా సౌండ్ సిస్టమ్ పెట్టుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాము. పోలీసులు అయితే మా ఖచ్చితంగా సమాచారం ఇవ్వాలని చెప్పేసి తెలియజేస్తున్నాము. అంతేకాకుండా ఈ నిమజ్జనం రోజున ఎటువంటి డీజిల్కి ఇప్పటివరకు అయితే పర్మిషన్ లేదు. విగ్రహాలని నిమజ్జనం రోజున కొంచెం ఎర్లీగా స్టార్ట్ చేసి తొందరగా లైటింగ్ ఉన్నప్పుడే నిమజ్జనం కార్యక్రమాన్ని ముగించాలని చెప్పేసి, నిమజ్జన చిన్నపిల్లల్ని, వృద్ధుల్ని ఎవరిని కూడా అక్కడ వరకు రానియకుండా చెరువు కట్ట దగ్గర నుండే వెనక్కి పంపించాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. తర్వాత చూడడానికి వచ్చే భక్తులందరికీ పార్కింగ్ సంబంధించి బాలా అకాడమీ స్కూల్లో, రవీంద్ర భారతి స్కూల్లో పార్కింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా తర్వాత అందరికీ తెలియజేస్తాం. సో అందరికీ తెలియజేయడం ఏమంటే, ఈ అందరూ మొత్తం మత సామరస్యాన్ని పాటిస్తూ పండుగను ఎటువంటి సమస్యలు లేకుండా, ఎటువంటి గొడవలు లేకుండా ప్రశాంతంగా ముగించాలని చెప్పేసి, అందుకు పోలీసులు సహకరించాలని చెప్పేసి పట్టణ ప్రజలందరికీ పోలీస్ శాఖ తరఫున కోరుతున్నాం. Thank you.
Hello, Nandyal news 10 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.